హాయ్ అండి. ఇవాళ మన J5 Alampur YouTube channel నుండి మన సబ్స్క్రైబర్స్కు ఇవాళ ఒక ప్రత్యేకమైన వీడియో తెలుసుకున్నది అదేంటంటే, ఇవాళ నేటి యువత ఒక స్ఫూర్తిదాయకమైన మార్గంలో ప్రయాణించకుండా వ్యక్తిగతంగా రకరకాల మెంటాలిటీతో జీవన శైలి కొనసాగిస్తున్నారు. అయితే దీనివల్ల వారికి లాభ నష్టాలు ఏంటనే దాని మీద ఇవాళ మీతో విశ్లేషణ పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేటి యువత భవిష్యత్తు తారాలుగా వెలగాల్సిన వయసులో రకరకాల స్వార్థ నిస్వార్థ బుద్ధులతో మొదటికే మోసం తెచ్చుకుంటున్నారు. దానివల్ల వాళ్ళు భవిష్యత్తులో మిగతా వయసులో అదే లక్షణాలు అలవరుచుకునే స్థితికి వస్తారు. అటేంటంటే ప్రతి కుటుంబంలో ఈనాడు మధ్యతరగతి, పేద, హై క్లాస్, లో క్లాస్ ఏదన్నా కానివ్వండి, యువత వారి శక్తి వంచిన దాకా చదువుకుంటున్నారు. అయితే ప్రభుత్వాన్ని నిర్లక్ష్యం అనుకోండి, లేకుంటే ప్రస్తుత సామాజిక పరిస్థితుల వల్ల కానివ్వండి, సరైన ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక గ్రామాల్లో వాళ్ళు తల్లిదండ్రులపై ఆధారపడి జీవిస్తున్నారు. ఈ టైంలో వాళ్ళు కలివిడిగా నలుగురితో వాళ్ళ ఫ్రెండ్షిప్తో కలిసి కొన్ని రకాల సంభాషణలు, టైంపాస్ విషయాలతో పాటు క్రీడ అంటే ప్రస్తుతం పల్లెల్లో క్రికెట్ కూడా ఒక భాగం అయిపోయింది. ఈ క్రికెట్ గురించి వాళ్ళు ఏంటంటే కొన్ని ఖాళీ టైంలో ఆడడం జరుగుతుంది. తర్వాత పల్లెల్లో రకరకాల పండగ వాతావరణాల్లో ఒక నాయకులు కానివ్వండి, గ్రామంలో దాతల ద్వారా కానివ్వండి, క్రికెట్ టోర్నమెంట్లన్నీ నిర్వహిస్తుంటారు. ఇక్కడే వాళ్ళకు ఒక క్యారెక్టర్లో కొన్ని రకరకాల స్వార్థ ప్రయోజనమైన రకరకాల క్యారెక్టర్స్ బయటపడుతున్నాయి. నేను చాలా పల్లెల్లో గమనించాను, అందుకే వీడియో చేస్తున్నాను. అదేంటంటే ఒక పల్లెలో ఉందనుకోండి, ఆ పల్లెల్లో చాలామంది యువకులు ఉంటారు, టోర్నమెంట్ పెడతారు. ఆ గ్రామంలో లోకల్ కాబట్టి వాళ్ళే ఒక 5-6 టీంలు దాకా ఉంటారు. తర్వాత పల్లెల్లో పాంప్లెట్లు పంచుతారు, ప్రైజ్ అనౌన్స్ చేస్తారు. తీరా పల్లె నుండి యువకులు వీళ్ళతో పాటు మిగతా విలేజ్ వాళ్ళు కూడా వస్తారు. అక్కడే వాళ్ళ మొదలవుతుంది. అంటే అంతదాకా నిస్వార్థంగా ఉన్న యువకులు స్వార్థంతో ఆలోచిస్తారు. మన గ్రామంలో కదా, మనమే అంపైర్లం, మనమే ప్రైజ్ చేస్తున్నాము, మేనేజ్మెంట్ మనమే, మనకు నచ్చినట్టు చేసి మన గ్రామంలో పందెం మనమే చేసుకుందాం అనే చిన్న లాజిక్ వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ని మార్చుకుంటారు. మార్చుకొని బాగా ఆడే టీంలు బయట ఉన్న వాళ్ళని డ్రా తీయడంలో వాళ్ళ సొంతంగా నిర్ణయం తీసుకొని బాగా ఆడే వాళ్ళని బయట వాళ్ళని వాళ్ళ వాళ్ళకి పోటీ జరిపించడం, వీళ్ళు గ్రామానికి రాని టీంలని డ్రా చేసుకొని గెలిచినట్టు రాసుకోవడం, తర్వాత అంపైరింగ్ విధానంలో రకరకాల మార్పులు చేసుకోవడం, అంటే నో బాల్స్ కానీ వైడ్స్ కానీ వీళ్ళకి అనుకూలంగా మార్చుకోవడం. తీరా ఫైనల్ దాకా వెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు ఒక పల్లె ఉందంటే పల్లెల్లో యువకులు మాత్రమే ఆ ఊరిపై ఏ ఊరిపై జట్టు ఆడుతుందో ఆ జట్టులోని యువకులు మాత్రమే, ఆ గ్రామస్తులు మాత్రమే టీంలు ఉండి ఆడితే దానికి ఒక పద్ధతి, తర్వాత ప్రాసెస్ కరెక్ట్ కూడా. ఊరి పేరు ఒకటి పెట్టుకొని ఊరికి ఊరిని తీసుకొచ్చి, లేకుంటే టౌన్లో రెగ్యులర్గా ఆడే వాళ్ళని తీసుకొచ్చి ఏదో ఆడించుకొని ప్రైజులు మనంతకు మనం విలేజ్లో మన ఊర్లోనే మనం 1 2 3 4 ప్రైజులు 5 దాకా తీసుకొని పక్క పల్లెల యువకుల్ని మోసం చేయడం అనేది ఒక స్వార్థమైన ఆలోచన. ఈ క్యారెక్టర్ ఏంటంటే ఈ ఆటతో పోదు. ఈ క్యారెక్టర్ మీకు అదే మెయింటెనెన్స్ వస్తుంది ప్రతిరోజు. ఇంకా మిగతా విషయాల్లో కూడా ఈ స్వార్థం అనేది మీ మనసులో చొరబడుతుంది. దానివల్ల మీ జీవితం నాశనం అవుతుంది. అంటే ఈ క్రికెట్కు జీవితానికి సంబంధించి ఏంటి ఈ వీడియో ఏంటి, దానికి ఏం పిచ్చి పట్టింది అని మీరు అనుకోవచ్చు. అది కాదు, అది సైకాలజీ చెప్తున్నాను, ఎంతోమందిని అబ్జర్వ్ చేసి చెప్తున్నాను. నేటి తరం భవిష్యత్తులో తారలు వెలగాల్సిన ఈ వయసులో ఎలాంటి స్వార్థం లేకుండా ప్రతి విషయంలో కల్మషం లేకుండా ప్రవర్తించాలి. అది మీ జీవితానికి ఒక ఆశయానికి కానీ తొలిమెట్టు అవుతుంది. ఈ చిన్న క్రీడల్లో ఎలాంటి కల్మషం లేకుండా కనుక నిర్ణయాలు తీసుకొని పద్ధతిలో మీరు వెళ్తే కనుక నిజ జీవితంలో కూడా అలాగే ఉంటారు. ఏదైతే నేను చెప్పిన రకంగా ప్రవర్తిస్తారో వాళ్ళు నిజ జీవితంలో ఆ క్యారెక్టర్ అదేగా బాడీలో మెయింటైన్ అయ్యి మీ వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి నేటి యువకులారా, ఈ విశ్లేషణని మీరు ఒక పాఠంగా గ్రహించి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మార్పు తీసుకొని పద్ధతిగా నడుచుకొని మీ కుటుంబానికి మీ విలేజ్కి పేరు తీసుకోవడానికి ప్రయత్నిస్తారని ప్రార్థన.